అందరికీ నమస్తే అండి. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి. చాలా సంతోషము, మీ కాలనీలో మేము చేయాలనుకున్న కార్యక్రమానికి మీ అందరూ వచ్చి సహకరించి ఇంత గొప్పగా పూజ చేసుకోవడం అన్నది, మీతో కలిసి చేసుకోవడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మీ అందరి యొక్క ఐక్యత చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉంది కూడా. ఇది ఈరోజు చాలా అవసరం మన హిందూ సమాజానికి, మన సనాతన ధర్మానికి. నేను మీకు చెప్పదలిచింది ఏంటంటే, ఇప్పుడు చాలా మంది పిల్లల్ని మనం ఇక్కడ చూస్తున్నాము. మీ అందరి పిల్లలతో సహా వచ్చారు మీరు. ఈ పిల్లల్ని మనం కాపాడుకోవాలి. అంటే దేని నుంచి కాపాడుకోవాలి, ఎవరి నుంచి కాపాడుకోవాలి అనుకున్నట్టయితే, లవ్ జిహాద్ పేరుతో మన ఆడపిల్లల్ని ఎగరేసుకుపోవాలని చూస్తున్న వాళ్ళ దగ్గర నుంచి మన పిల్లల్ని కాపాడుకోవాలి. అలాగే మతం మార్చి మన నుంచి దూరం చేయాలనుకున్న వాళ్ళ దగ్గర నుంచి మన పిల్లల్ని కాపాడుకోవాలి. అలాగే మాదక ద్రవ్యాలు అలవాటు చేసి మత్తుకు బానిసల్ని చేసి నిర్వీర్యం చేస్తూ బలహీనలు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. అంటే మన పిల్లల మీద ఎన్ని రకాల, మన పిల్లల మీద కాదు, మన మీద కూడా ఎన్నో రకాల విధంగా చాలా రకాల ఒక రకమైన ట్రాప్ చేసి మన ధర్మానికి దూరంగా తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటి నుంచి కూడా మనల్ని, మన ధర్మాన్ని కాపాడుకోవాలి అంటే మన ఐకమత్యంగా ఉండాలి, బలంగా ఉండాలి. మన కుటుంబంలో మనం కూర్చొని భోజనం చేసేటప్పుడు మన ధర్మానికి వస్తున్న విపత్తులేంటి, మన దేశానికి వస్తున్న విపత్తులేంటి అన్నది కుటుంబంలో సభ్యులందరూ కూడా చర్చించుకోవాలి. మిగతా అనవసరమైన విషయాలు మాట్లాడుకుంటూ ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాము. వాటిని తగ్గించి ధర్మానికి దేశానికి ఏం ఆపదొస్తుంది, మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, మనం తక్కువ సంఖ్యలోకి వెళ్ళిపోతే బంగ్లాదేశ్లో జరిగినట్టే మనల్ని ఊచకోత కోసేస్తున్నారు అన్న విషయాలు పిల్లలతో కూడా.